హాయ్ జ్యూస్ లవర్స్, ఈ హాట్ సమ్మర్లో మంచి కూల్ రెసిపీ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ మస్క్‌మెలన్ జ్యూస్ రెసిపీ మీకోసం. మస్క్‌మెలన్ జ్యూస్కి కావాల్సిన main ingredients muskmelon, milk, sugar and water. బ్లెండర్లోకి మస్క్‌మెలన్ పీసెస్ని యాడ్ చేయండి. నెక్స్ట్ షుగర్ని యాడ్ చేయండి. షుగర్ని స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు హనీతో కూడా ఈ రెసిపీ చేయొచ్చు. నెక్స్ట్ వన్ గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేయండి. నేనైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్ మిల్క్, అన్స్వీటెన్ మిల్క్ లేదా సోయా మిల్క్తో కూడా ఈ రెసిపీ చేయొచ్చు. బ్లెండింగ్కి సరిపడా వాటర్ని యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి బ్లెండర్ని హై స్పీడ్లో బ్లెండ్ చేయండి. బ్లెండింగ్ ప్రాసెస్ అనేది ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు పడుతుంది. ఫోర్ మినిట్స్ తర్వాత ఎంతో tasty and cool recipe muskmelon juice ready. Serving కోసం నేనైతే మస్క్‌మెలన్ షెల్స్ని యూజ్ చేస్తున్నాను. మస్క్‌మెలన్ షెల్స్లోకి జ్యూస్ తీసుకుని పైనుంచి మస్క్‌మెలన్ పీస్ని యాడ్ చేసుకుని కాసేపు రెఫ్రిజిరేట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మస్క్‌మెలన్ జ్యూస్ రెడీ. ఈ హాట్ హాట్ సమ్మర్లో ఈ కూల్ జ్యూస్ తాగి చిల్ అయిపోండి. For more such recipes subscribe to my channel Millennium Girl.